ఇకపోతే లావణ్య రాజ్ తరుణ్ ఇష్యూ గురించి మళ్ళీ మనం మాట్లాడుకోవాల్సి వస్తుంది. ఈ సీరియల్ అవ్వదా ఎండవదా ఎండవదా అంటే ప్రధాన క్యారెక్టర్ ఇప్పుడు సి ఈ సీరియల్ స్టార్ట్ అయినప్పుడు లావణ్య లీడ్ క్యారెక్టరే, తర్వాత జస్ట్ గెస్ట్ అపియరెన్స్ ఇచ్చి సీరియల్ మీద హైప్ తీసుకొచ్చి వెళ్ళిపోయాడు రాజ్ తరుణ్. అది కూడా బాగానే పండింది. తర్వాత లీడ్ తీసుకొని ఏది మొగల్ రేకుల సీరియల్లో స్టార్టింగ్ సత్య దయ ధర్మ శాంతి ఉన్న తర్వాత నెక్స్ట్ లీడ్ అంతా సాగర్ క్యారెక్టర్ తీసుకున్నట్లుగా ఇక్కడ మన శేఖర్ బాషా వచ్చి ఈ సీరియల్ని రక్తి కట్టిస్తా ముందుకు తీసుకెళ్ళాడు. ఇప్పుడు ఏమైంది, అందరి ఇతను అభిమానాన్ని సంపాదించుకున్న తర్వాత సీరియల్ నుంచి బయటకు వచ్చేసాడు, బిగ్ బాస్కి వెళ్ళిపోయాడు. ఇప్పుడు సీరియల్ డల్ అయింది, రేటింగ్ పడిపోయింది. దీన్ని ఎలాగైనా లేపాలి. ఏం చేశారు, వెంటనే జనరేషన్ మారుద్దామా అంటే లేదు, ఇక చచ్చినట్టు ఇక్కడే ఉండాలి. లొకేషన్ మార్చారనమాట. ఈసారి ముంబై. సో ముంబై తీసుకెళ్ళి ఎక్కువ ఖర్చు పెట్టినట్టుంది లావణ్య, బాగా రక్తి కట్టించింది. నిన్న ముంబై తీసుకెళ్ళి మాల్వి మల్హోత్రా ఇంటి తలుపులు తన్నింది. లోపల రాజ్ తరుణ్ కూడా ఉన్నాడు. చూసావా చూసావా నా మొగుడిని నాకు అప్పచెప్పు, నువ్వే వత్తవే ఇంట్లో పెట్టుకున్నావా అని చెప్పేసి తూ చీ యాక్ అని చెప్పి బండ బూతులు తిట్టేసి అక్కడికి వెళ్ళి రచ్చ రచ్చ చేసింది. అండ్ ఎలాగైతే ఇంతకుముందు రాజ్ తరుణ్ వాళ్ళ పేరెంట్స్ ఇంటికి మన కా కాకతీయ హిల్స్, మన బెస్ట్ వెస్టిన్ దగ్గర, కావూరి హిల్స్ దగ్గర వాళ్ళ అపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళి ఈమె తలుపులు తన్ని రచ్చ చేసింది. ఇద్దరు కూడా పాపం ఏం చేశారు, మాదాపూర్ పోలీస్ స్టేషన్లో వచ్చి కంప్లైంట్ ఇచ్చారు. అంటే ఏంటి, దౌర్జన్యం కేసు. సేమ్ ఇప్పుడు అదే మాల్వి మల్హోత్రా కూడా అదే పని చేసింది. నేను నా బాయ్ ఫ్రెండ్తో మా ఇంట్లో ఉన్న టైంలో ఈమె ఒకటి వచ్చింది, వచ్చి తలుపులు తన్ని రచ్చ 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 చేసింది. సో ఈ విషయానికి నేను కేసు పెడుతున్నానని ఆవిడ కేసు పెట్టింది. అక్కడ కేసు ఈమె మీద పెడితే, అంటే ఎవరు లావణ్య మీద వాళ్ళ తండ్రి పైన కూడా పెట్టింది. ఈమె వాళ్ళ తండ్రిని తీసుకొని మరీ వెళ్ళిందంట. ఇక్కడ ఆల్రెడీ నార్సింగి పోలీస్ స్టేషన్లో అసలు విషయానికి వస్తే ఈ కేసులో రాజ్ తరుణే నిందితుడు అని వీళ్ళు తేల్చేశారు. వీళ్ళు తేల్చడానికి కూడా కారణం ఉంది. నేను ముందే చెప్పుకొచ్చా ఈ కేసులో రాజ్ తరుణే నిందితుడిగా కోర్టు తేలుస్తుందని. ఎందుకంటే కోర్టుకు కావాల్సింది మెటీరియల్ ఎవిడెన్స్. ప్రజెంట్ పలానా అబ్బాయి నాతో పదేళ్ల నుంచి సంసారం చేశాడు అని ఒక అమ్మాయి చెప్పింది, ఇదిగోండి మెటీరియల్ ఎవిడెన్స్, ఓకే టిక్ కరెక్టే, పదేళ్ళు ఉన్నాడు. నన్ను పెళ్లి చేసుకుంటారని మోసం చేశాడు పదేళ్ల తర్వాత, ఇప్పుడు ఇంకెక్కడ పెడుతుంది తిరుగుతున్నాడు, నాకు రెండుసార్లు అబార్షన్ చేయించాడు, ఇదిగోండి ప్రూఫ్స్. ప్రూఫ్స్ ఓకే, అంటే మెటీరియల్ ఎవిడెన్స్ కావాలి కోర్టుకి. ఈ కేసులో అతను అరెస్ట్ చేయించడం పెద్ద విషయం, ఇంకా దానికి తగ్గట్టు ఇంకా పెడుతుంది. గృహహింస కూడా చేశారు, రోజు తాగొచ్చి కొట్టేవాడు, ఆ పైగా మళ్ళీ మా అత్తమామలు అయితే నా జుట్టు బీకి అటు ఇడ్చి ఇటు ఇడ్చి కొట్టేవాళ్ళు, వాళ్ళ స్నేహితులతో కూడా నన్ను శృంగారం చేయమని ప్రేరేపించేవాడు, నన్ను సిగరెట్లతో కాల్చేవాడు, బ్లేడ్లతో కోసేవాడు, ఓ బోల్డ్ అని చెప్పుద్ది. మొదటి రెండు మెటీరియల్ ఎవిడెన్స్ వచ్చిన తర్వాత కోర్టుకి నువ్వు ఎన్ని చెప్పినా టిక్కులు పెట్టుకుంటానే పోతూ ఉంటారు. అదే జరిగింది. సో ఆ రకంగా రాజ్ తరుణ్ణి ఈవిడ జైల్లో వేయించగలదు, కేసులో బుక్ చేయించగలదు. కానీ ఈ కేసులో రాజ్ తరుణ్ జైలుకి వెళ్ళినంత మాత్రాన అతను చెడ్డోడు అయిపోడు, అతను నిందితుడు అయిపోడు. లావణ్య జైలుకి వెళ్ళినంత మాత్రాన చెడ్డది నిందితురాలు ఎలా అవుతుంది మరి అనే లాజిక్ క్వశ్చన్ వస్తుంది. విషయానికి వస్తే ఇప్పుడు లావణ్య విషయానికి వద్దాం. డ్రగ్స్ కేసులో లావణ్య అరెస్ట్ అయ్యింది, ఇది మనకు తెలిసినటువంటి వార్త. డ్రగ్స్ కేసులో అమ్మాయి అరెస్ట్ అయితే ఆవిడ్ని బాధితురాలుగా పరిగణించి రీహాబిలిటేషన్ సెంటర్కి ఇచ్చి ఇంకెప్పుడు ఇలా తీసుకోవద్దమ్మా, ఇది చాలా తప్పు, నీకు ప్రాణానికి కూడా ప్రమాదకరం, ఇది ఒక వ్యసనం అని చెప్పేసి ఆవిడని బయటికి తీసుకొచ్చి మళ్ళీ జనం మీదకి వదిలేస్తారు. మూడు సార్లు బెయిల్ రిజెక్ట్ అయ్యి నలభై ఐదు రోజులు నువ్వు జైల్లో ఉన్నావంటే నువ్వు నిందితురాలివి. నువ్వు డ్రగ్స్ తీసుకు అమ్మావు కూడా, నీ నోటితో నువ్వే చెప్పావు పలానా టీవీ ఛానల్లో పలానా ఆమెకి నేను నాకు డ్రగ్స్ ఇచ్చిందండి బలవంతంగా, లేదు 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 నేను ఇవ్వకముందు నుంచి ఆమెకు డ్రగ్స్ అలవాటు ఉందని టంగ్ స్లిప్ అయ్యావు, ఆ ఫుటేజ్ కూడా ఉంది. సో నిందితురాలు ఈ కేసులో యాక్చువల్గా చెప్పాలి అంటే సరే ఆ లావణ్య గురించి పక్కన పెడదాం. అంటే నిందితురాలు కాబట్టే కోర్టు బెయిల్ ఇవ్వదు. అండ్ రాజ్ తరుణ్కి ముందస్తు బెయిల్ మంజూరు చేశారు అంటే దాని అర్థం ఏంటంటే అతన్ని పాపం కావాలని ఇందులో ఇరికిస్తున్నారని కోర్టు కూడా నమ్మింది కాబట్టి తనకు బెయిల్ వచ్చింది. ఇప్పుడు నిజంగా రాజ్ తరుణ్ జైలుకే వెళ్ళాడు అనుకుందాం, రేపు బెయిల్ మీద బయటకు వచ్చాడే అనుకుందాం. వెళ్ళి వచ్చినంత మాత్రం లావణ్య గెలిచినట్టు కాదు. ఒక అమ్మాయి తలుచుకుంటే ఇలాంటి కేసులు ఎన్నైనా పెట్టొచ్చు, ఎన్ని ఫేక్ కేసులైనా క్రియేట్ చేయొచ్చు. అంతెందుకు, శేఖర్ బాషాని కూడా స్టూడియో నుంచి బయటకు వస్తే అతన్ని ఎవరితోనో కొట్టించి నా ప్రైవేట్ పార్ట్స్ మీద తన్నాడు అని అబద్ధం చెప్పింది. నెక్స్ట్ నేను ఆత్మహత్య చేసుకుంటాను అని డ్రామాలు ఆడింది. ఇంకా చెప్పాలి అంటే మీరు కూడా స్టూడియోలోకి పిలుచుకునే వాళ్ళు అసలు మీరు ఎందుకు పిలుచుకుంటున్నారో అర్థం కావట్లేదు. లావణ్య ఫోన్ చేసి నేను వస్తాను మీ స్టూడియోకి, అబ్బాబా లావణ్య వస్తుందా అని చెప్పి ఎగిరి గంతేస్తున్నారు. కానీ తీరా లోపలికి వచ్చినాక ఇంటర్వ్యూ లావణ్యకి అనుకూలంగా ఉంటే నవ్వుకుంటా వెళ్ళొద్ది. ఆ ఇంటర్వ్యూలో నీవు లావణ్యకు అనుకూలంగా లేవని తెలిస్తే ఏం చేస్తుందో తెలుసా మీకు? జాకెట్ చింపాడు నా కెమెరామ్యాన్, ఆ ఎడిటర్ నా నడుము గిల్లాడని చెప్పుద్ది. ఏం చేస్తావు అప్పుడు? ఖచ్చితంగా అలాగే చెప్పుద్ది, ఎవిడెన్స్లు కూడా ఉండవు. ఆవిడ చెప్పేస్తుంది గిల్లుకొని కూడా నన్ను గిల్లాడు కెమెరామ్యాన్ అని చెప్పేసి కేసు పెట్టేస్తుంది, ఎఫ్ఐఆర్ నమోదు చేస్తుంది. సో జాగ్రత్త, ఎవరు కూడా ఆవిడ పిలుచుకోకుండా, ఆవిడ అలాంటిదే. అండ్ రాజ్ తరుణ్ని తలుకోక ముందే చాలామందిని తగులుకుంది. ఇంటర్ నుంచే ఆవిడ చరిత్ర అంతా బయట ఉంది. వాళ్ళ అమ్మ నాన్న కూడా ఆమె గురించి అసహ్యంగానే చెప్పారు తప్ప మంచిగా ఎప్పుడు చెప్పాల. కానీ ఇప్పుడు మళ్ళీ ఈ నాన్న ఎందుకు ఆవిడతో పాటు ముంబై వెళ్ళాడో ఎవరికీ తెలియదు, అది ఆయనకే తెలియాలి. ఆయన మాట్లాడిన వాయిస్లే బయట ఉన్నాయి కదా బోల్డన్ని. సో మొన్నటిదాకా ఈ సీరియల్ బాగా రక్తి కట్టింది, బాగా అందంగా సాగింది. ఎపిసోడ్ల మీద ఎపిసోడ్లు, క్యారెక్టర్ల మీద క్యారెక్టర్లు ఎంట్రీ అవుతా సాగే సాగేసరికి లావణ్యకి మంచి ఎంటర్టైన్మెంట్ దొరికింది. She happy. సడన్గా సీరియల్ నుంచి మెయిన్ లీడ్ కాస్త బిగ్ బాస్కి వెళ్ళిపోయేసరికి పిచ్చెక్కిపోయింది. అయ్యో ఈ సీరియల్ నేను ఏం చేయాలి, నా కాలక్షేపం అంతా పోయిందే, రోజు అయినా వారానికి ఒకసారో మూడు రోజులకు ఒకసారి అయినా ఏదో ఒకటి విడుదల చేస్తూ ఉంటే చూస్తా చూస్తా ఆనందపడతా గిలగిలా కొట్టుకుంటూ కూర్చున్నాను. ఇప్పుడు ఇవన్నీ లేవు, ఏం చేయాలో అర్థం కావట్లా. సి జంతు ప్రేమికులు ఎవరైనా ఉంటే ఫస్ట్ ఆవిడ దగ్గర నుంచి ఆ కుక్కల్ని తీసుకెళ్ళండి, వాటిని హింసించకండి. ఈవిడ బయటకి ఇప్పుడు ముంబై వెళ్ళింది, ఎవరు చూసుకుంటున్నాడు దాన్ని?
అది చాలామందికి తెలియాలి కదా. అండ్ సరిగ్గా ఫుడ్ లేదు వాటికి. అడిగితేనేమో అయ్యో జ్వరం వస్తే అప్పుడో ఒకప్పుడు చిక్కిపోతే చిక్కిపోతే నేను సరిగ్గా చూసుకున్నట్టు కాదా అండి అని మొసలి కన్నీరు. సో ఈ రకంగా చూసుకుంటే లావణ్య అనే character she a very dangerous character to the society. ఇంకా ఇంకా ఛానల్స్ ఆమెని ప్రొజెక్ట్ చేస్తా ప్రొజెక్ట్ చేస్తా ఏదో చూపించాలనుకుంటున్నారు. ఈవిడ వల్ల ఇప్పటి వరకు సమాజం సర్వనాశనం అయిందే ఎక్కువ ఉందే తప్పితే బాగుపడిన దాఖలాలు అయితే లేవు. దయచేసి ఆ క్యారెక్టర్ని త్వరగా తీసుకెళ్ళి రిహాబ్లోనో లేకపోతే పిచ్చి హాస్పిటల్లోనో వేసి ఆ జంతువులన్నింటినీ జంతు సంరక్షణ శాఖకు పంపించి రాస్తారని సరే మీ ఇష్టం, జైల్లో వేసుకుంటారో లేకపోతే ఆయనకు ఉరి శిక్ష వేస్తారో మీ ఇష్టం. ఎందుకంటే ఆ అబ్బాయి ఏ తప్పు చేయలేదని ప్ర మొత్తం ప్రపంచమంతా నమ్ముతుంది. కాబట్టి కోర్టు నమ్మినా నమ్మకపోయినా, చట్టం నమ్మినా నమ్మకపోయినా ప్రపంచానికైతే అవసరం లేదు. Why because అతను నిందితుడు కాదు, దోషి అసలే కాదు అనే విషయం అందరికీ తెలుసు, అందరికీ తెలుసు. చిన్న పిల్లోడిని అడిగినా చెప్తాడు ఈ అంకుల్ చాలా మంచాడు అని. సీరియస్లీ, ఎందుకంటే కథ విన్న ఎవరైనా చెప్తారు. ఆవిడ వాయిస్ కాల్స్ లావణ్య గురించి మాట్లాడిన వాళ్ళు కానీ, ఆవిడని చూసిన వాళ్ళు కానీ, ఆవిడతో తిరిగిన వాళ్ళు కానీ, ఆవిడ వాయిస్ కాల్స్ చూసిన వాళ్ళు కానీ ఎవరైనా ఎవరు కూడా hundred to hundred percent she is genuine అని మాత్రం అనరు. అది యాజ్ యూజువల్, అది ఆవిడకి కూడా తెలుసు నేను జెన్యున్ని కాదు అని. ఏదో ప్రొజెక్ట్ చేద్దాం, ఏదో ఒక చిల్లర కోసం తిరుగుతుంది. ప్రజెంట్ ఆ పిల్లోడి దగ్గర ఉన్నాయో లేవో తెలియదు, ఏంటో ఏదో రకంగా చేసి వదిలించుకుంటే బెటర్ అనే సలహాలే ఇస్తున్నాం. ఈమె మళ్ళీ నాకు raj tarun కావాలి, నా కొంపలో చావాలి అంటుంది. మరి ఏంటో ఇట్లాంటి సైకోలని సమాజం మీదకి వదిలేసి మనకేం సమాధాన మనకి ఎలాంటి మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారో మనకైతే తెలియట్లా. ఎనీవే, లావణ్య ఎపిసోడ్ అయితే ఇప్పటితో ముగిసిపోలా. ముంబై అయితే రచ్చ చేసింది. మాల్వి మల్హోత్రా అక్కడ పెట్టిన దౌర్జన్యం కేసు కొంచెం స్ట్రాంగ్గా పెట్టి ఆల్రెడీ ఇక్కడ కూడా పెట్టింది కాబట్టి అసలు ఈ కేసులోకి హర్యానా గ్లోరీ వస్తే బెటర్. ఎందుకంటే తను సిటీలో లేని టైంలో ఈమెకి ఒక అబ్బాయితో ఎఫ్ఐఆర్ అంటగట్టి ఆమె కడుపు చేయించుకుందని కూడా చెప్పింది. ఇది చాలా పెద్ద ఎలిగేషన్, ఏ ఆడది కూడా మాట్లాడినటువంటి మాట ఇది. ఈ కేసులో నిజంగా హర్యానా గ్లోరీ వచ్చుంటే ఈ పాటికి లావణ్య ఎప్పుడో జైల్లో ఉండేది. ఆ వరలక్ష్మి టిఫిన్ సెంటర్ కేసు మొన్న అతన్ని అరెస్ట్ చేశారు కానీ దాన్ని తవ్వినా లావణ్య జైల్లో ఉండేది. ఇటు విజయవాడ డ్రగ్స్ కేసు ఏ సిక్స్గా కూడా లావణ్య యాక్చువల్గా చెప్పాలంటే ఇందులోనూ లావణ్య ఉంది. మరి ఈ పిల్ల ఎందుకు అరెస్ట్ అవ్వట్లేదు ఇప్పటిదాకా? అది అతిపెద్ద క్వశ్చన్ మార్కు. మరి ఎవరు ఇనిషియేట్ తీసుకొని ఈ కార్యక్రమాన్ని చక్కబెడతారో వేచి చూద్దాం. Thank you so much.